నమస్కారం. ఈరోజు లక్ష్మీబాయి జయంతి సందర్భంగా అందరికీ లక్ష్మీబాయి శుభాకాంక్షలు. సార్, ఇప్పుడు ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేసి దొంగ నాటకాలు ఆడుతున్నారు వైసీపీ నాయకులు, ఎక్కడైనా ప్రైవేటీకరణ చేసేటప్పుడు తెలియకుండా ఎక్కడ జరిగిపోతుంది సార్. కానీ వీళ్ళు దేన్ని కూడా ఒకరు చూస్తే మెడికల్ కాలేజీలు కూడా మీరు ప్రైవేటీకరణ చేశారు, మేము కోర్టు సంతకాల నుంచి వైసీపీ నాయకులు తిరుగుతున్నారు. గతంలో కూడా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ దగ్గర వెళ్ళి కూర్చొని వాళ్ళతో ధర్నాలో పాల్గొని ఇది ఎప్పుడు కూడా ప్రైవేటీకరణ జరిగే పరిస్థితి ఉండదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో మాట ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అప్పుడు మాట ఇచ్చారో ఎలక్షన్లో, మోడీ గారు అదే మాట మీద ఉండే ఈరోజు 13,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి, 12,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి, 3,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ ఇచ్చి, మొత్తం 15,000 కోట్ల రూపాయలు ఇచ్చి ప్రైవేటీకరణ చేస్తామని ఇస్తే మళ్ళీ ఇలాంటి వైసీపీ నాయకులు అంటే ఎవరు నమ్ముతారు సార్? ఇప్పుడు ఆవిడకి చెప్తుంది నాగలక్ష్మి గారు, అధికార ప్రతినిధి గారు, ఏ పెడితే అబద్ధాలు ఆడారని. మీ అంత అబద్ధాలు వైసీపీ నాయకులు ఆడిన అబద్ధాలు ఎవరు ఆడలేరు. మరి మీరు చూసారు సార్, వెంకటరెడ్డి గారు పవన్ కళ్యాణ్ పిల్లల కోసం కూడా మాట్లాడారు. మీరు ఏదైనా ఉంటే పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్ మీద వెళ్తున్నారు వస్తున్నారు, ఏం అతనికి ఆస్తులు లేవా, ఇంతకు ముందు హెలికాప్టర్ మీద ఎక్కలేదా, విమానాలు ఎక్కలేదా, అవి కూడా మాట్లాడుతున్నారు. అంటే వైసీపీ నాయకులకి ఏం మాట్లాడాలో తెలియదు. మేము అవినీతి మీద మాట్లాడమంటే ఏదైనా ఎవరైనా అవినీతి చేశారంటే మీరు చెప్పండి, దాని మీద మాట్లాడండి. జిందాల్కు అప్పుడు ఎవరైనా గత 5 సంవత్సరాల్లో జిందాల్కి ఎవరికి రాయబారాన్ని పంపారు సార్ అడుగుతున్నాం. గత జిందాల్లో అప్పచెప్పడానికి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజైనా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వచ్చారా? పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు వచ్చారు, దానికోసం మాట్లాడారు, ధర్నాలో కూర్చున్నారు. మరి అది మర్చిపోయి ఈ రోజు వైసీపీ నాయకులు మేమేదో చేసాము, మేమేదో ధర్నా కార్మికుల పక్కన ఉన్నామంటే, మరి ఆ రోజు టీచర్లు అందరూ ఎందుకండి విజయవాడ వెళ్ళి ధర్నాలు దిగారు? ఉద్యోగస్తులకే దిక్కులేదు వాళ్ళు ఉండేటప్పుడు, కార్మికులకి ఏం న్యాయం చేస్తారు సార్? ఈరోజు కార్మికుల కోసం పుట్టిందే జనసేన పార్టీ. అలాగే చంద్రబాబు నాయుడు గారు కార్మికుల కోసం ఏం చేయడానికి చెప్తాం, వాళ్ళకి ఏం అన్యాయం జరిగినా ముందుండి నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఉంటది. అలాగే వైసీపీ నాయకులు లేనిపోయినవన్నీ ప్రజల్లోనే అలహోపలు పెట్టి చంద్రబాబు నాయుడు ఏం తప్పు చెప్పారు సార్? పని చేయండి, ఉత్పత్తి పెంచండి, డెవలప్ చేయండి అని చెప్పారు తప్ప మిమ్మల్ని ఏమని కించపరచలేదు కదా సార్. కార్మికులు ఇప్పుడు ఏదైనా మన వ్యవస్థ ఉందంటే రాయితీలు రావాలి. ఇప్పుడు కరెంటు బిల్లులు లేవు, వాటర్ ట్యాక్స్ లేదు, అవన్నీ కూడా రాయితీలు ఇచ్చారండి. దేనికి ఇచ్చారు సార్? పెద్దలు బాగుండాలని, కార్మికులు బాగుండాలనే కదా సార్. మరి అది కూడా అర్థం చేసుకోకుండా మేమేదో స్వార్థంగా కూటమి ప్రభుత్వం చేస్తుంది, ప్రైవేటీకరణ సిద్ధమైపోతుంది.
ఓకే, ఎస్,
మేము ఎక్కడైనా చెప్తే ప్రైవేటీకరణ అయితే ఎవరికి తెలియకుండా అయిపోతుంది సార్, తెలియదు వైసీపీ నాయకులు.
సరే, అవన్నీ ఓకే ఓకే సార్, ఇప్పుడు అవన్నీ ఓకే. ఇప్పుడు ఏంటి స్టీల్ ప్లాంట్ని, ఇప్పుడు మీరు ఏంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికే ఇదంతా చేస్తున్నారా? ఇదంతా కుట్రలో భాగమా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ పనిచేయకపోతే ఉత్పత్తి ఎలాగో సాధ్యం కాదు కాబట్టి తద్వారా ఇది నష్టాల్లోకి పోయే అవకాశం ఉంది కాబట్టి పనిచేయమని చెప్తున్నారు. ఏంటి మీ మాటల వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అసలు చంద్రబాబు గారి?
చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి సార్, ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలి, అభివృద్ధి చెందాలి. మన రాష్ట్ర కార్మికులు కూడా ఈ రాజకీయం కోసం ధర్నాలని ఇవన్నీ అవన్నీ చెప్పి కాలం గడిపడానికి రాజకీయం కోసం ఈ ధర్నాలు తప్ప ఎక్కడైనా అయ్యేటప్పుడు మేము కూడా ముందుకు వచ్చి ఉంటాం సార్. జనసేన పార్టీ కానీ ఎవరైనా సరే ఎక్కడైనా జరిగినా ముందు ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు దేనికి ఒప్పుకోరు, ప్రతి విషయం మీద మాట్లాడతారు. అది వైసీపీ నాయకులు తెలుసుకోవాలి. ఈ రోజు రాజకీయ లబ్ధి కోసం ఇది ఎంత తప్ప ఏదైనా ప్రైవేట్ గారిని అయితే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి నిలబడతారు సార్. ఎప్పుడు కూడా అన్యాయం ఎక్కడ జరిగినా మాకు కూడా నిలబడమని చెప్పారు.
Okay.
ఈ రోజు కూడా మా చీపురుపల్లి నియోజకవర్గంలో ఒక స్టీల్ ప్లాంట్ రావడానికి సిద్ధమైన ఎంఓ ఇచ్చారు.
Yes.
మొన్న 8,500 కోట్లతో Kurla మండలంలో పెట్టడానికి అన్ని వచ్చేసారు.
Okay.
ఎందుకంటే అభివృద్ధి కావాలి. ఈ రోజు ఇక్కడ స్టీల్ ప్లాంట్ అయితే ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే మనం ఎక్కడ అభివృద్ధి చెందాలి తప్ప వాళ్ళు రాజకీయంగా చేసి వాళ్ళు వెనకలాగి ఆ మాట మీద చంద్రబాబు నాయుడు పనిచేయాలన్నారు తప్ప ఎవరిని ఉద్దేశించుకోవచ్చు సార్.
Okay.
ఎవరైనా పనిచేస్తే కదా అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం కూడా.
Yes. Okay. Yeah. Okay. Ajay Kumar Sajja గారు, ఒకసారి PCR ఆ డాక్యుమెంట్ ఒకటి ప్లే చేయండి. అజయ్ కుమార్.